సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు ప్రసిద్ధ రచయిత్రి శ్రీమతి దాసరి శివకుమారి గారు రచించిన ఆదివారం సందడి కథల సంపుటి నుండి నాలుగవ కథ నీ కారు నాకివ్వవు అనే కథ విందాం. కథ పేరు నీ కారు నాకివ్వవు. బన్నీ, నీ కొత్త కారు నాకు ఒకసారి ఇవ్వు, మెల్లగా అడిగాడు వినోద్. బన్నీ ఏం మాట్లాడలేదు. అయినా వినోద్ ఊరుకోలేదు. మరలా అడిగాడు. తన జేబులోంచి కాస్త పాతబడిన కారు బయటికి తీస్తూ దాన్ని బన్నీ వైపుకు జరిపి, నువ్వు దీంతో కాసేపు ఆడుకో, నీ కొత్త కారు నాకు ఇవ్వు అంటూ బలవంతం చేయసాగాడు. బన్నీ ఏమో వద్దు వద్దు నేనివ్వను అంటున్నాడు. వీళ్ళిద్దరి గోల మిస్ గమనించి చేతిలో ఉన్న స్కేల్తో టేబుల్ మీద శబ్దం చేశారు. సైలెన్స్ అని గట్టిగా అన్నారు. వినోద్ ఏదైనా వస్తువు తీసుకుంటే తిరిగి ఇవ్వడు. అందుకే బన్నీ తన కారు ఇవ్వడానికి ఇష్టపడడం లేదు. బన్నీ, ఏయ్ బన్నీ, వినోద్ నెమ్మదిగా పిలిచాడు. నువ్వేమో తీసుకుంటే మరలా ఇవ్వడం మర్చిపోతావు, నేను ఇవ్వను అన్నాడు Bunny. Stand up on the bench Bunny and Vinod, miss కోపంగా అన్నారు. ఇద్దరు బెంచి ఎక్కి నిలబడ్డారు. బన్నీ కళ్ల వెంట ధారగా నీళ్లు కారిపోతున్నాయి. పక్కన కూర్చున్న ఫ్రెండ్స్ నెమ్మదిగా సముదాయిస్తున్నారు, బన్నీ ఊరుకో, ఏడవకు అని. కానీ బన్నీ ఏడవడం ఆపలేదు. చిన్నగా వెక్కిళ్లు పెడుతున్నాడు. ఇంతలో రీసెస్ బెల్ మోగింది. మిస్ క్లాస్ నుంచి వెళ్తూ don't cry, sit down అంటూ క్లాస్ నుంచి బయటికి వెళ్ళిపోయారు. క్లాసులోని పిల్లలందరూ దగ్గరగా వచ్చి గుమిగూడారు. సైఫ్ సముదాయించాడు. పూజిత తన చిన్ని చేతులతో బన్నీ కళ్ళు తుడిచింది. అంతలో ఆయా అటు వచ్చింది. తినడానికి ఏం తెచ్చుకున్నారు? త్వరగా తినేసి మంచినీళ్ళు తాగేయండి అని చెప్తూ, బన్నీ బాబు ఏంటి ఏడుస్తున్నావు అని పలకరించింది. ఒక్కసారిగా ఆయాను పట్టుకుని బిగ్గరగా ఏడ్చేశాడు బన్నీ. ఏడ్పు మధ్యలోనే, నేనేం చేయలేదు, ఈ వినోదే నా కారు కావాలని మాటి మాటికి అడిగి విసిగిస్తున్నాడు, మిస్ చూసి కోప్పడి నించో పెట్టేశారు అన్నాడు వెక్కుతూ. నిలబడాల్సి వచ్చిందన్న బాధ వాడి మాటల్లో బాగా కనపడుతోంది. క్లాసులో మీరిద్దరూ మాట్లాడుతూ ఉంటే మిగతా పిల్లలు వర్క్ చేయకుండా మీ వంకే చూస్తారు, అందుకే మిస్ నిలబెట్టారు. సరే గాని నీకు బిస్కెట్స్ బాగా ఇష్టం కదా, త్వరగా నీ బాక్స్ తెరిచి తినేసేయి, మరలా క్లాస్ టైం అయిపోతుంది అని చెప్పి ఆయా అక్కడి నుంచి వెళ్తూ, వినోదు నీ మీద చాలా కంప్లైంట్లు వస్తున్నాయి, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, మిగతా పిల్లల రబ్బర్లు పెన్సిళ్లు కూడా తీసుకోవద్దు అన్నది. మధ్యాహ్నం లంచ్ బ్రేక్. పిల్లలందరూ తమ తమ లంచ్ బాక్సులు ఆయా తెచ్చిస్తే అవి ఓపెన్ చేసి తినడానికి కూర్చుంటున్నారు. మరీ చిన్న పిల్లలకు తల్లులు వచ్చి తినిపిస్తున్నారు. బన్నీ తన కోసం ఎవరైనా వచ్చారేమోనని చూసుకున్నాడు. కాంపౌండర్ వస్తూ కనిపించాడు. అతను వచ్చి, బన్నీ చక్కగా అన్నం తినాలి, మమ్మీ చెప్పి రమ్మన్నారు అంటూ అక్కడికి దగ్గరలో ఉన్న జానకి మిస్ కూడా చెప్పాడు. బన్నీ సరిగా అన్నం తినడు మేడం గారు, మిమ్మల్ని కాస్త చూస్తూ ఉండమన్నారు అని. అలాగేలే నేను చూస్తాను అంటూ, బన్నీ రానన్న మన ఇద్దరం ఇక్కడికి వచ్చి భోంచేద్దాం అన్నారు జానకి మిస్. బన్నీకి బాక్స్ తానే ఓపెన్ చేసి ఇచ్చారు. దాంట్లో అన్నం క్యాబేజీ కూర కలిపి ఉన్నది. స్పూన్తో అటు ఇటు తిప్పుతున్నాడు గాని బాక్సులో భోజనం ఏమీ కదలడం లేదు. ఏం బన్నీ, క్యాబేజీ కూర ఇష్టం లేదా అని అడిగారు మిస్. అవును, నేను బెండకాయ అయితేనే తింటాను, మమ్మీ ఏమో ఇది పంపించారు, నాకు ఇది ఇష్టం లేదు అన్నాడు. అన్ని కూరలు తినాలి, అలవాటు చేసుకోవాలి అని చెప్పారు మిస్. బెండకాయ చిక్కుడుకాయ అయితేనే నాకు ఇష్టం, నేను క్యాబేజీ తిన్ను, అమ్మమ్మ అయితే నాకు ఇష్టమైంది చేసి ఇచ్చేది అని అన్నాడు బన్నీ. క్యాబేజీ కూడా చాలా మంచిది, నెమ్మదిగా తిను. ఈసారి హాలిడేస్కు ఎక్కడికి వెళ్తావు? నాతో వస్తావా? మీ బామ్మ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తాను, మా ఊరు కూడా అక్కడికి దగ్గరే అని అడిగారు మిస్. రాను, నేను అక్కడికి రాను అన్నాడు బన్నీ. ఎందుకని బన్నీ? బామ్మగారు తాతగారు బాగా చూసుకోరా నిన్ను అడిగారు జానకి మిస్. నేనొకటి చెప్పనా మిస్, మొన్న ఒకసారి నన్ను మా ఊరు లంక పంపించారు. అక్కడ ఆఫ్టర్నూన్ ఏమో అన్నం తిని నిద్రపోయాను. తర్వాత ఏమో మెలకు వచ్చింది, వాటర్ తాగాలని అనిపించింది. డోర్ తీయబోతే రాలేదు. రెండో డోర్ లాగాను, అది కూడా రాలేదు. గట్టిగా తలుపులు కొట్టాను, ఎవ్వరూ రాలేదు. కొంచెం భయం వేసింది. తాత బామ్మ అని గట్టిగా పిలిచాను, ఎవ్వరూ పలకలేదు. బాగా భయం వేసింది, ఏడ్చేశాను. ఇంకా కూడా ఎవ్వరూ రాలేదు. నా రూమ్లో ల్యాండ్లైన్ ఫోన్ ఉంది. మా డాడీ సెల్కి ఫోన్ చేశాను. డాడీ సెల్ ఏమో స్విచ్ ఆఫ్ చేస్తుంది, ఫోన్ తీయలేదు. తర్వాత మమ్మీ సెల్కి ఫోన్ చేశాను. ఫోన్లో బాగా ఏడ్చాను. ఇక్కడ ఇంట్లో ఎవరూ లేరు, నాకు భయం వేస్తోందమ్మా అని చెప్పాను. మమ్మీ ఏమో ఏడవద్దు, నేను ఆ ఊర్లో ఎవరికో ఒకరికి ఫోన్ చేసి తలుపులు తీయమని చెప్తాను, మీ బామ్మ తాతగారు కూడా బయటికి ఓపెన్ ప్లేస్లో ఎక్కడో ఉండి ఉంటారు అని చెప్పారు. ఆ తర్వాత ఎవరొచ్చి తలుపు తీశారు? జానకి మిస్ కూడా ఉత్సాహంగా అడిగారు. తెలిసిన వాళ్ళకి మమ్మీ ఫోన్ చేస్తే వాళ్ళు మా తాతగారు బజార్లో ఉంటే చెప్పారంట, ఇంట్లో బన్నీ ఏడుస్తున్నాడు అని. అప్పుడు మా తాతగారే వచ్చి తలుపు తీశారు అని చెప్పాడు బన్నీ. మరి మీ తాతగారు ఏమన్నారు? చిన్నప్పుడు ఇక్కడ కొన్ని రోజులు ఉన్నావు కదా, భయం ఎందుకేసింది? ఎందుకు మీ మమ్మీకి ఫోన్ చేశావు అని గట్టిగా అన్నారు. నేనేమో మళ్ళీ ఏడ్చాను. మా బామ్మ ఆ తర్వాత ఎప్పుడో వచ్చింది. నేను ఆ ఊరు నుంచి ఆ రోజే గొడవ చేసి వచ్చేసాను అన్నాడు బన్నీ. బాగా భయపడ్డావా ఆ రోజు? అయితే సరే, ముందు అన్నం తిను, కబుర్లు చెబుతూ నువ్వు, వాటిని వింటూ నేను, ఇద్దరం భోంచేయలేదు అన్నారు జానకి మిస్. ఈ రాయలు కబుర్లు బాగా చెబుతాడు, మనం భోజనం చేయడం కూడా మర్చిపోతాం అన్నారు రాధా మిస్. నిజంగా నువ్వు అలాగే చేస్తున్నావు రాయలు అంటూ ముద్దు చేశారు ఇద్దరు. క్లాస్ రూమ్లోకి రాగానే 6 text books, 6 note books, pencil, eraser, slate, slate pencil అన్నీ బ్యాగ్లో ఉన్నాయో లేదో చూసుకున్నాడు బన్నీ. నోట్ బుక్స్, ఎరేజరు, స్కేల్ లాంటివి తరచూ కనిపించకుండా పోతున్నాయి. అందుకని వాళ్ళ మమ్మీ రోజుకి 2 సార్లు బ్యాగులో ఉండాల్సిన వస్తువులన్నీ లెక్క పెట్టుకోవడం నేర్పారు. గ్రీన్వుడ్ పబ్లిక్ స్కూల్లో ఇంగ్లీష్ క్లాస్ జరుగుతోంది బన్నీ వాళ్ళకి. మిస్ నేర్పిన వర్డ్స్ అన్నీ నేర్చుకుని వ్రాసి చూపించాడు. వెరీ వెరీ గుడ్ అని పెట్టించుకుని వచ్చి కూర్చున్నాడు. క్లాసులో ఇచ్చిన వర్క్ కానీ హోంవర్క్ కానీ రెగ్యులర్గా చేసి చూపించేస్తాడు బన్నీ. వాడు చదవడంలో కానీ వ్రాయడంలో కానీ ఎక్కువ తప్పులు కానీ అస్పష్టత కానీ ఉండవు.
కాబట్టి తన క్లాస్కొచ్చే మిస్సులందరి అభిమానాన్ని పొందగలిగాడు బన్నీ. ప్రిన్సిపల్ సార్కి కూడా వాడిని గురించి మంచి రిపోర్ట్ అందింది. శ్రీజనని లేచి నిలబడింది. మిస్, నా ఇంగ్లీష్ నోట్బుక్ కనిపించడం లేదు, ఏడుపు గొంతుతో చెప్పింది. నీ పక్కనే కూర్చున్న రజియా బుక్స్లో కలిసిపోయిందేమో చూడు, లేకుంటే ఇంటి నుంచి వచ్చేటప్పుడు మర్చిపోయి వచ్చామో గుర్తు చేసుకో అన్నారు మిస్. లేదు మిస్, తెచ్చాను, గుర్తుంది అన్నది శ్రీజనని. మిస్ డెస్కుల దగ్గరకు వచ్చి చూశారు. రెండు బెంచీలకు అవతల ఉన్న సీటు దగ్గర 1-2 పేజీలు చింపబడి ఆ నోట్బుక్ కనిపించింది. వీళ్లలో కొందరు ఎప్పటి నుంచి ఇలాంటి పనులు చేస్తున్నారు, పక్క వాళ్ళ వస్తువులన్నీ మాయం చేస్తున్నారు, వీళ్ళు ఈ దొంగతనాలు చేయకుండా మాన్పించాలి అనుకున్నారు మిస్. My dear children, నేను మీకు స్టోరీ చెప్పనా అన్నారు. ఎస్ ఎస్ అన్నారు పిల్లలందరూ ఒక్కసారిగా. ఫాదర్ ఆఫ్ our country అనగానే గాంధీజీ గాంధీజీ మిస్ అని బిగ్గరగా అన్నారు పిల్లలు కొంతమంది. అవునా? ఆ గాంధీజీ తన చిన్నప్పుడు చేతికి బంగారు మురుగులు, బ్రాస్లెట్ లాంటిదన్నమాట, అది వేసుకునేవారు. ఒకసారి ఫ్రెండ్స్ గాంధీజీతో ఏమన్నారంటే, బజార్కి వెళ్ళి మనకు కావాల్సినవి కొనుక్కుందాం, ఇంట్లోంచి డబ్బులు తీసుకురా అని చెప్పారు. అలా తీసుకురావడం కుదరదు అని చెప్పారు గాంధీజీ. అయితే నీ చేతికున్న బంగారు మురుగు నుండి చిన్న మొక్క కట్ చేసి అమ్మేద్దాం, డబ్బులు వస్తాయి, అవి పెట్టి మనకు కావాల్సినవి కొనుక్కుందాం అని చెప్పారు ఆ స్నేహితులు. గాంధీజీ అలాగే చేశారు. బంగారపు మొక్క అమ్మిన తర్వాత గాంధీజీ బాగా ఆలోచించారు. ఇంట్లో చెప్పకుండా అలా దొంగతనం చేయడం చాలా తప్పు కాబట్టి తన తండ్రి దగ్గరికి వెళ్ళి క్షమాపణలు అడిగారు. ఇంకెప్పుడు ఇలాంటి పొరపాట్లు చేయకే అని చెప్పారు వాళ్ళ ఫాదర్. అలా మన జాతిపిత గాంధీజీ చిన్నప్పటి నుంచే దొంగతనం చేయడం, అబద్ధం చెప్పడం తప్పు అని తెలుసుకుని జాగ్రత్తగా ఉన్నారు. కాబట్టి పెరిగి పెద్దయిన తర్వాత మన ఇండియాకే ఫాదర్ కాగలిగారు. తెలిసిందా? అలాగే మన ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ ఎవరు మనం చెప్పుకున్నాం కదా అడిగారు మిస్. జవహర్లాల్ నెహ్రూ మిస్ అని చెప్పారు కొంతమంది. ఆయన ఏం చేశారో తెలుసా? ఒకసారి జవహర్లాల్ నెహ్రూ వాళ్ళ ఫాదర్ పెన్ కాజేశారు. మరలా ఆ పని తప్పని తెలుసుకున్నారు. వెంటనే తను తప్పు తెలుసుకుని ఒక పేపర్ మీద తనని క్షమించమని రాశారు. జవహర్లాల్ని కూడా వారి తండ్రి క్షమించి ఇంకెప్పుడు ఇలా చెయ్యొద్దు అని చెప్పారు. ఆ తర్వాత జవహర్లాల్ బాగా చదువుకుని మన ఇండియాకే ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. అలాగే మీలో కూడా ఎవరైనా ఒకరి వస్తువులు కాజేస్తే వెంటనే ఇచ్చేయండి. అలా ఇవ్వకపోతే పెద్దయ్యాక మీరు చాలా ఇబ్బంది పడతారు. ఎలాగంటే మీరు చేసిన పనిని ఎవరైనా చూసారేమోనని, లేదా ఆ వస్తువులు మీ దగ్గర కనబడితే మిమ్మల్ని అందరూ దొంగ అంటారు. అప్పుడు మీరు క్లాసులో సరిగ్గా ఉండలేరు, పాఠాలేమో సరిగ్గా వినలేరు, సరిగ్గా వర్క్ చేయలేరు. చివరికి మీకు చదువే రాకుండా పోతుంది. సరేనా? విన్నారు కదా? మీకు బాగా చదువు రావాలంటే ఇతరుల వస్తువుల పొరపాటును కూడా దొంగిలించకూడదు, జ్ఞాపకం ఉంచుకోండి అని చెప్పారు మిస్. అలా తనకు తోచిన విధంగా పిల్లల్ని మంచి మార్గంలో పెట్టడానికి ప్రయత్నించారు మిస్.
ఇంతలో బెల్ మోగింది. ఆవిడ క్లాస్ నుంచి బయటికి నడిచారు. ఆ తర్వాత ఒకసారి వచ్చి పిల్లలందరినీ గ్రౌండ్కి తీసుకెళ్లారు. జట్లు జట్లుగా ఏర్పడి రన్నింగ్ మొదలుపెట్టారు. ఈ మధ్య జ్వరం పడి లేవడం వలన బన్నీ స్పీడ్గా పరిగెత్తలేకపోయాడు. ఇదివరకు రన్నింగ్ బాగా చేసేవాణ్ణి, ఇంటికి వెళ్ళిన తర్వాత మరలా ప్రాక్టీస్ చేయాలి మనసులో అనుకున్నాడు బన్నీ. రన్నింగ్ అయిన తర్వాత ఫ్రాగ్ జంప్స్ మొదలుపెట్టించారు. పెద్ద పెద్ద కప్పలు గెంతినట్లే పిల్లలందరూ నవ్వుకుంటూ కింద పడుతూ లేస్తూ గెంతుతున్నారు. వేసుకున్న యూనిఫామ్ అంతా మట్టి కొట్టుకుపోతోంది. సాయంత్రం చిరుగాలికి రేగే ఆ పిల్లల ముంగురులు, కళకళలాడే ఆ చిన్నారి ముఖాలు, కల్మషమెరుగని ఆ పసి మనస్సులు, ఆ నవ్వులు, ఆ కేరింతలు ఎంతో మనోహరంగా ఉన్నాయి. రేపటి మూర్తిమంతమైన పౌరులు వీరే. ఎన్నో ఉలి దెబ్బలు తిని అందమైన శిల్పంగా మారబోయే మూర్తులు వీరే అని వాళ్ళని చూసేవారందరికీ అనిపిస్తోంది. సమాప్తం. ఇంతవరకు మీరు ప్రముఖ రచయిత్రి శ్రీమతి దాసరి శివకుమారి గారు రచించిన నీకారునాకివ్వవూ కథ విన్నారు. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాలను వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.